ఈరోజు నీ తోటి వాళ్ళు ఒకవేళ అపనమ్మకస్తులై ఉంటే ఉండని, వాళ్లతో పాటు నువ్వు అలా ఉండొద్దు. నువ్వు నిజాయితీగా ఉండు, నమ్మకంగా ఉండు.
వాళ్ళతో పాటు నువ్వు అలా ఉండొద్దు. నువ్వు నిజాయితీగా ఉండు, నమ్మకంగా ఉండు.
నా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు.
నా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నా దేవుడు నిన్ను
అవకాశవాదుల్లాగా ఉండొద్దు. యూజ్ అండ్ త్రో అన్నట్టు ఉండకూడదు. వాడుకుందాం, వదిలేద్దాం, చూద్దాం, తర్వాత హ్యాండ్ ఇద్దాం అన్నట్టు ఉండకూడదు. నమ్మకంగా ఉండాలి.
నమ్మకంగా ఉండాలి. నమ్మకంగా
ఒక భర్తను కలిగి ఉన్నావా? కష్టపడి నానా రకాల బాధలు పడి తీసుకొచ్చి నీకు అన్నీ ఇచ్చి నిన్ను బ్రతికిస్తున్నాడు. ఓ భార్యగా నువ్వు ఆయనకి నమ్మకంగా ఉండాలి. అంతేగాని శరీర పైత్యానికి లోనై భర్త మోస భర్తకు మోసం చేసి నానా కష్టాలు పడి నిన్ను బతికిస్తున్న భర్తకు నువ్వు హ్యాండ్ ఇచ్చి మరొకటికి నువ్వు తలుపు తీయరాదు, మరొకటికి అందుబాటులోకి నువ్వు వెళ్ళరాదు. అది నమ్మకత్వం కాదు. దానికి నీకు వచ్చేది అధోగతి. అలాంటి శోధనలు నీకు ఎదురైనా నో నో నేను ఆయనకి నమ్మకంగా ఉండాలి, నా దేవునికి నమ్మకంగా ఉండాలి, ఆయనకి నమ్మకంగా ఉండాలి, నువ్వు నిలబడ్డావా? ఈరోజు నీకు ఇబ్బందికరంగా ఉన్నా నీ భర్త తర్వాత తప్పకుండా మారి నీకు సహకారిగా అవుతాడు. నీ భార్య అలా మారిపోతుంది. నేను చెప్తున్నాను, ఇతరులు నాకు నమ్మకంగా లేరు కనుక నేను కూడా నమ్మకంగా ఉండను అని నువ్వు అనుకోవద్దు బిడ్డ. వాళ్ళు అపనమ్మకస్తులైనా నువ్వు నమ్మకంగా ఉండవు. ఇప్పుడు మనం అపనమ్మకస్తులమా కాదా? కానీ మన దేవుడు మనకు నమ్మకస్తుడిగా ఉన్నాడు చూడు. ఉన్నాడా లేదా? నమ్మకమైనోడు కదా. రైట్, నీవు కూడా అలాగ నేర్చుకో, నేను నేర్చుకోవాలి, మనం నేర్చుకుందాం. నమ్మకంగా ఉండటానికి సాధన చేద్దాం. ఎందుకంటే మన నమ్మకత్వం ఏ పాటిదో ఆయన చూస్తాడు. నీ నమ్మకత్వాన్ని దేవుణ్ణి చూడనివ్వు. అది నువ్వు పనిచేసే స్థలంలో అయినా, దేవుని విషయంలో అయినా. కొంతమంది ఏం చేశారు? బాప్తీసం కూడా తీసుకొని దేవునికి నమ్మకస్తులుగా ఉండగలేదు. వాళ్ళకేదో కొన్ని కార్యాలు జరగనందున వాళ్ళు వెళ్ళి మళ్ళీ విగ్రహారాధనకి వెళ్ళిన అపనమ్మకస్తులు ఉన్నారు. మనం అలా ఉండొద్దు. మా దేవుడు రక్షింపగల సమర్థుడు, రక్షింపకపోయినా పర్వాలేదు అన్న షద్రకు మేషాకు అబేద్నెగోల మాటలాగా మన మాట ఉండాలి. ఆపదలు ఆదుకోవడానికి నా దేవుడు శక్తి గలవాడు, ఆదుకోకపోయినా పర్వాలేదు, నేను మాత్రం ఆయనకి నమ్మకంగా ఉంటా. నా దేవుడు నాకు నమ్మకస్తుడిగా లేకపోయినా పర్వాలా, కానీ అలా ఉండలే. ఆయన నాకు నమ్మకస్తుడిగా లేకపోయినా పర్వాలా, నేనైతే ఆయనకి నమ్మకంగా ఉంటా. మరి నువ్వే మనిషి ఉన్నప్పుడు ఆయన ఉండడు. నీ నమ్మకత్వం, నువ్వు నమ్మకంగా ఉండటమే దేవుణ్ణి ఛాలెంజ్ చేసిద్ది. తమ్ముడా, నీ నమ్మకత్వమే దేవుణ్ణి ఛాలెంజ్ చేసిద్ది. దేవా ఇదిగో నీ విషయంలో నేను నమ్మకంగా ఉన్నాను, మరి నీ నమ్మకత్వం సంగతి ఏంటి అని నువ్వు అడగకయే దేవుడు తీసుకుంటాడు అడిగినట్టు. మళ్ళీ చెప్తున్నా ఈ పాయింట్, నీవు నమ్మకస్తుడిగా నమ్మకస్తురాలుగా ఉంటే నీ నమ్మకత్వమే దేవుణ్ణి ఛాలెంజ్ చేసిద్ది.
అరే మనిషి వాడే అంత నమ్మకంగా ఉంటే, ఒక మనిషి ఆమె అంత నమ్మకంగా ఉంటే మరి నేను నమ్మకంగా ఉండొద్దా, నా నమ్మకాన్ని రుజువు చేసుకోవద్దా అని తప్పకుండా స్పందిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎక్కడ నువ్వు బెండవద్దు, ఎక్కడ నువ్వు అడుగులు జారొద్దు, ఓపిక పట్టు, నమ్మకత్వాన్ని కోల్పోవద్దు. నువ్వు సేవలో ఉన్నావా?